Hey friends, welcome to TrendingAstro. So ఈరోజు మనం వేదిక్ ఆస్ట్రాలజీలో వర్గోత్తమ లగ్నము అంటే ఏంటో తెలుసుకుందాము. వర్గోత్తమ లగ్నం అంటే రాశి లగ్నము, నవాంశ లగ్నము ఒకే లగ్నం అవటం అనేది వర్గోత్తమ లగ్నం అవుతుందన్నమాట. ఈ వర్గోత్తమ లగ్నం వల్ల లగ్నభావం విశేషమైన బలాన్ని పొందుతుందన్నమాట. సో నేను అనుభవంలో చాలా చార్ట్స్ చూశాను. ఈ వర్గోత్తమ లగ్నం ఉన్న వాళ్ళకి వాళ్ళ యొక్క ఆరోగ్యం స్థిరంగా నిలకడగా ఉండటం, ఒకవేళ వాళ్ళకి ఆరోగ్య సమస్యలు వచ్చినా సరే, ఎటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చినా సరే మళ్ళీ లేచి నిలబడటం, స్ట్రాంగ్ పుల్ బ్యాక్ అనమాట. అది ఒక ఇండికేషన్ వర్గోత్తమ లగ్నానికి. రెండోది ఏంటంటే వర్గోత్తమ లగ్నము వాళ్ళు వాళ్ళ కమ్యూనిటీలో ఎటువంటి స్థాయి కుటుంబంలో పుట్టినా సరే వాళ్ళు టాపర్గా రాణిస్తారు. మిగతా వాళ్ళందరితో పోలిస్తే వర్గోత్తమ లగ్నంలో పుట్టిన వాళ్ళు వాళ్ళ కుటుంబంలో వాళ్ళ కమ్యూనిటీలో లీడర్స్గా ఎదిగే అవకాశం ఉంది. కొన్ని యునీక్ క్యారెక్టరిస్టిక్స్ వీళ్ళకి ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే వర్గోత్తమ లగ్నం ఉన్నవాళ్ళు వాళ్ళ యొక్క సంకల్ప శక్తి చాలా దృఢంగా ఉంటుంది. వాళ్ళు చేసే ఆలోచనల్లో ఒక పరిపక్వత ఉంటుంది. వాళ్ళు తీసుకునే నిర్ణయాలు కూడా అలాగే చాలా స్థిరమైన నిర్ణయాలు ఆలోచించి తీసుకుంటారు. లగ్నం వర్గోత్తమం అవటం వల్ల లగ్నానికి బలం చేకూరుతుంది. వీళ్ళకి ఎటువంటి పాపగ్రహాలు నుంచి కానీ అలాగే మారక గ్రహాల యొక్క ఇబ్బంది కానీ దోషం కానీ తగిలిన ఈ వర్గోత్తమ లగ్నం ఉన్నవాళ్ళు వీళ్ళు కాపాడబడతారు. లగ్నం వర్గోత్తమం అవటం వల్ల 12 లగ్నాలకి 12 వర్గోత్తమ అంశాలు ఉన్నాయి. అలాగే ఈ వర్గోత్తము రాశిలో, నవాంశలో, దశాంశలో, త్రిశాంశలో కూడా అయిందంటే ఇంకా అది ఇంకా గొప్ప గొప్ప లగ్నం అవుతుందన్నమాట. కనీసం రాశిలోను నవాంశలోను ఈ రెండు చక్రాల్లో కూడా లగ్నం ఒకటే అవ్వటం వల్ల ఆ లగ్నానికి విశేషమైన బలం చేకూరబడుతుంది. అలాగే ఈ వర్గోత్తమ భావానికి అధిపతి ఎవరైతే ఉన్నారో ఆ గ్రహం యొక్క దశ, అంతర్దశలో ఈ యొక్క విశేషాలు, ఫలితాలు జాతకుడు ఖచ్చితంగా చూస్తాడు. సో ఫ్రెండ్స్, ఇది నా అనాలిసిస్ వర్గోత్తమ లగ్నం గురించి. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.